హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Shama lifestyle vlogs. ఇక్కడైతే చూసారా, చల్లటి గాలి వస్తుంది. లొకేషన్ ఏంటి కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, మేమైతే కొత్త ప్లేస్లోనే ఉన్నాము. ఎక్కడున్నాం ఏంటి అనేది అయితే చూపించాలని వీడియో అయితే తీస్తున్నాను. సో టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా మా మదర్ అయితే లేరు, నేను ఇంకా అక్క బావ ఇంకా మూడో బేబీయే ఉన్నాము. సో ఏంటి ఏమిటి అనేది అయితే చూద్దాము పదండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్లో అయితే ఉన్నాం మేము. ఇక్కడైతే చూడండి, ఇంకా మా అక్కనే చెప్తుంది మళ్ళీ ఏమైంది ఏంటి అనేది. ఏం చేస్తున్నావు,
ఏం లేదు, ఊరికే కూర్చొని ఉన్నా.
ఏంది, ఎక్కడున్నావు,
హాస్పిటల్లో ఉన్నాం.
ఏ హాస్పిటల్?
పిల్లల హాస్పిటల్.
మీనాక్షి హాస్పిటల్.
పిల్లల హాస్పిటల్.
ఎందుకు ఏమైంది మళ్ళీ?
బాబుకి జాండీస్ వచ్చింది. ఇంకా నైటీ తీసుకొచ్చాము, బాక్స్లో అయితే పెట్టాము. I mean box, దానికి ఏమో అంటారు కదా, ఫోటోథెరపీకి.
ఫోటోథెరపీ అంటే ఎందుకు మరి ఇక్కడ ఎందుకు తెచ్చిన, అక్కడ కదా?
నైట్ ఇక్కడ నాగోల్లో మేము ఉండేది. ఇక్కడ బాలాజీ నగర్ 1.5 2 అవర్స్ అటు ఇటు మార్నింగ్ టైం వస్తే, నైట్ అయితే 1.5 అవర్ అవుతుంది.
అవును,
అక్కడ ఏంటంటే బాబుని మేమే అప్ప చెప్పించుకుంటాము, సేమ్ ఫస్ట్ లాగానే అన్నారు అనమాట.
అంటే యాక్చువల్లీ మొన్న వీడియో చూసారు కదా, డౌట్ వచ్చి కొంచెం బుగ్గ పెట్టామని.
ఏంటంటే
సో వినాయక చవితి రోజు అయితే లేకుండే. సో నిన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే జాండీస్ టెస్ట్ చేయించమన్నారు కదా.
నిన్న అది బాగా నోట్లో పాల బాల్స్ లాగా వచ్చినాయి, పొక్కుల్లాగా. దాని గురించి అని చెప్పి తీసుకెళ్ళినాము. మొన్న వచ్చినప్పుడు మా అక్క కూడా చెప్పిండే అనమాట, కొంచెం ఎల్లో ఉంది చూసి ఒకసారి టెస్ట్ చేయించు అన్నట్టు చెప్పారు. సరే అని చెప్పి వెళ్తే నిన్న డాక్టర్ కూడా కొద్దిగా ఉందమ్మా ఏమో అట్లా అనిపిస్తుంది, టెస్ట్ అయితే చేపిద్దాం అనేసరికి అయితే టెస్ట్ చేయించారు. టెస్ట్ రిపోర్ట్స్ చూస్తే అయితే బాగా ఎక్కువ ఉండే అనమాట. అవి పాయింట్స్ చెప్పాలని అయితే నాకు లేదు. ఎక్కువ ఉండేసరికి సరే అని చెప్పి
ఒక డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళారు
వేరే దగ్గర అయితే వెళ్ళాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఇంటికే తెచ్చి పెడతాము, ఫోటోథెరపీ రండి ఫోన్లో అని చెప్పి అయితే చెప్పారు. వాళ్ళకి అన్నీ తెలిసి కూడా చెప్పారు, అది ఎంత వచ్చింది కూడా తెలుసు. వాళ్ళ ఓపీ గురించి ఇవాళ రేపు ఆటలు ఆడుకుంటున్నారు.
అంతే.
వాళ్ళు వెళ్ళి ఓపీ కట్టి గంట సేపు కూర్చొని లోపలికి వెళ్తే కాదమ్మా మళ్ళీ టెస్ట్ చేయించండి అని చెప్పి చెప్పారు. మా దగ్గర అయితే కాదు అది ఇదంటే వేరే దగ్గరికి వెళ్ళాం. మళ్ళీ మళ్ళీ అక్కడ వెళ్ళి టెస్ట్ చేపిస్తే మళ్ళీ 1.5 అవర్కి రిపోర్ట్ వచ్చింది. నేను బావనే అక్కడ చూసి కూడా అడ్మిట్ చేయాలి, సరే బేబీని అయితే మేము తీసుకుంటాము, ఎన్ఐసిలో పెట్టేసి వన్ డే ఎన్ఐసిలో పెడతాం, మళ్ళీ సెకండ్ డే చూస్తాం, అబ్జర్వేషన్ అది ఇది అని అయితే చెప్పారు.
ఎన్ఐసిలో పెట్టాలి.
నేనైతే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నేను ఎన్ఐసిలో పెట్టి మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి పడుకోలేను, నేను ఉండలేను. నాకు యాక్చువల్లీ అసలు బీపీ హై బీపీ ఉంది నిన్న 160,
అవును, 160 ఉంది, ట్యాబ్లెట్ తింటున్నా సరే.
కింద 100 110 వచ్చింది. అస్సలు నేను ఇక అది నువ్వు అట్లా పెట్టినావు అనుకో నాకేమైనా అయిపోద్ది అన్నట్టు చెప్తే ఇక బావ కూడా సరే మరి ఏం చేద్దాం మనకి ఎట్లా రెండో హాస్పిటల్కి వెళ్ళాం. ఆ పేర్లు కూడా ఎందుకు ఊరికే ఎందుకు చెప్పాలి పేర్లు, మనం చెప్పాలో చెప్పకూడదు, ఎవరి ఇష్టం వాళ్ళు.
దిల్సుఖ్ నగర్లో ఇంకో హాస్పిటల్. అవును,
అక్కడికి వెళ్ళినా కూడా సేమ్ అదే ప్రాసెస్ అన్నారు వాళ్ళు. ఇక నేను ఉండేసి లేదులే మా అక్కకి అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను ఒకసారి ఫోన్ చేస్తా అంటే ఆమెకు నేను ఫస్ట్ పాయింట్ అడిగింది ఒకటే, అక్క నేను ఉండాల్సిందే అక్కడ
అంటే బేబీ పక్కనే నేను ఉండాలి.
ఉండనిస్తారా ఉండనిస్తారా అంటే ఆమె అయితే నా ఉండనిస్తారు, అంతకైతే నేను మళ్ళీ ఒకసారి కనుక్కొని చెప్తా అని చెప్పి చెప్తే కనుక్కొని చెప్పేసరికి సరే అని చెప్పి ఆ ఒక్క మాట మీద అయితే ఇంత దూరమైనా కూడా ఫస్ట్ మా హస్బెండ్ అయితే అంత దూరము, ఇక్కడ పిల్లలు ఉన్నారు ఎట్లా అది ఇది అన్నాడు. నువ్వు ఏమైనా నాకు సంబంధం లేదు,
ఇక ఏమంటారు,
ఇక అక్కడికి వెళ్దామని అయితే డిసైడ్ అయినాం. సరే అని చెప్పి మళ్ళీ ఒకసారి మా బావతో కూడా ఈయన మాట్లాడి ఏం కాదు తీసుకెళ్ళండి అని అయితే చెప్పారు. సరే అని చెప్పి ఇక నైట్ నైట్ మేము వెళ్ళేసరికి ఇంటికి 11 అయింది అనుకుంటా. ఆ టైం వెళ్ళి బాబు బట్టలు సర్దుకొని నేను నా బట్టలు ఈయన బట్టలు తమ్ముడు ముగ్గురు. ఇక అమ్మ అయితే టెన్షన్ పడుతుంటే నువ్వు ఏం కాదు పిల్లల్ని చూసుకుంటా నువ్వైతే ఉండు,
ఇంకా పిల్లలు వస్తే ఇంకా ఇక్కడ ఇబ్బంది అయిద్దని అమ్మ అయితే ఇంట్లోనే ఉండమన్నాము.
ఇబ్బంది అయింది ఇక వద్దు, ఏం కాదు చేసేది ఏముంది, ఫీడింగ్ చేయడానికి నేను ఉండాలి. ఇక నాకు 8 డేసే 9 డేసే నిన్ననే స్టిచ్చెస్ రిమూవ్ చేశారు. ఆ దేవుడు ఎందుకో ఆ దేవుడికే తెలియాలి ఇక ఎందుకు పరీక్షిస్తున్నాడు నాకైతే. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి.
అవును, ఒకటి ఒక దాని తర్వాత ఒకటి.
సరే అని చెప్పి ఇక ఆ టైం సర్దుకొని అన్నీ మళ్ళీ బాగా కొంచెం బయటికి వెళ్ళి వచ్చిండు ఒక హాఫ్ అన్ అవర్ వచ్చి మళ్ళీ ఆయన స్నానం చేసుకొని అన్నం వద్దొద్దంటే
అంత హడావుడిలో కూడా కొంచెం అన్నం తిన్నాం, మళ్ళీ ఎప్పుడు తింటాము ఏంటి అన్నది.
ఒక ముద్ద వీళ్ళిద్దరు తిన్నారు. నాకు ఆ కాకరకాయలతో ఏదో పెట్టించింది, ముద్ద అన్నం పోలే, ఇంత అన్నం నేను కూడా తిని బట్టలు పెట్టుకొని అయితే ఇక వెళ్ళి వచ్చినాం. వచ్చేసరికి 1:30 అయింది.
ఇంకా ఎమ్మటైతే అవును,
పాపం మా అక్క ఆ టైంలో కూడా 2-3 సార్లు ఫోన్ చేసి రియాక్ట్ అయింది.
అది కాకుండా మాకు ఇంక ఎక్కడ వస్తున్నా ఏమంటారు గణేష్లు పెట్టున్నారు.
వినాయకుడి బొమ్మలు ఉంటాయి కదా ఇప్పుడు గణేష్ చతుర్థియా అదే
అవును, గణేష్ చవితి, వినాయక చవితి.
వినాయక చవితి ఒకటి ఉంది. ఇక బొమ్మలు అడ్డం వస్తున్నాయి, ఎటు చూసినా 1 అవర్
ఒక హాఫ్ అన్ అవర్ హాస్పిటల్ చుట్టుపక్కలనే తిరిగినాం.
తిరిగినాం. ఇక లాస్ట్కి అయితే వచ్చినాం. మా అక్క ఫోన్ చేసి చెప్పారు, ఎమ్మటే 10 నిమిషాల్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు.
ఇక్కడైతే బేబీకి అయితే చూపిస్తా. సో చూడండి, ఇందులో అయితే బేబీకి అయితే పెట్టారు. ఇంకా నేను ఫేస్ అదైతే చూపించాలనుకోవట్లేదు, డైపర్ మీదనే పెట్టేశారు.
సో నిన్న నైట్ 2:30కి ఏదో పెట్టారు. ఇంకా నైట్ అయితే చాలా సతాయించారు బేబీ. సో ఇంకా ఏడవటము, మళ్ళీ అక్క పాలు ఇవ్వడం, మళ్ళీ పెట్టడం, మళ్ళీ ఇంకా నైట్ అయితే అక్క ఇంకా బావకైతే నిద్రనే లేదు. నేనైతే 4 తర్వాత అయితే పడుకున్నా,
మేము అసలు నిమిషం పడుకోలేదు.
పడుకోలేదు. ఇంకా మార్నింగ్ నుంచి ఓకే స్టేబుల్గా అయితే ఉంటున్నారు అందులో బేబీ. సో డాక్టర్ అయితే వచ్చి చూసి వెళ్ళారు. యాక్చువల్ అయితే అంత ఏమంటారు హైగా ఉండకపోవచ్చమ్మా,
మా అక్కతో చెప్పారంట అసలు సార్,
అంత ఎక్కువ అయితే కనిపిస్తలేదు నాకైతే
ఆయనను చూస్తే మాత్రం అసలు అంత లేదు, కానీ ఆ లెవెల్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి, రిపోర్ట్స్ మాత్రం ఎక్కువ వస్తున్నాయి.
రిపోర్ట్స్.
ఇప్పుడైతే టెస్ట్ చేపిద్దామని అని అయితే చెప్పారు. టెస్ట్ చేపించి మళ్ళీ 1 అవర్లో రిపోర్ట్స్ వస్తాయంట.
ఇప్పుడైతే టెస్ట్ అయితే చేపిస్తాము, కిందికి తీసుకెళ్ళి
సార్ ఉండేలోపే రిపోర్ట్స్ వస్తే చూసి ఏమంటారు, ఈరోజు వెళ్ళాలా రేపు కూడా ఉండాలా అన్నట్టు చెప్తారు.
ఆ రిపోర్ట్స్ చూసి ఇంకా ఏమైద్ది ఏంటి అనేది డిసైడ్ అవుతుంది.
నాకు ఈ గుంజుకొని పోతున్నాయి. చెప్పేటోళ్ళు ఏముంది, ఏం టెన్షన్ పడకు, పడుకో, తిను అంటున్నారు. కానీ అక్కడ ఇద్దరు పిల్లలు ఈయన గురించి ఆలోచించి
ఇంకా ఇద్దరు పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ అసలు వాళ్ళ హెల్త్ ఖరాబు, పాపం హాస్పిటల్లో
వామ్మో ఆ రచ్చ, వాళ్ళ హెల్త్ ఖరాబు, అమ్మ స్ట్రెయిన్ అయిపోతుంది పట్టుకొని పట్టుకొని వాళ్ళకి.
కింద పడే తినడము, అది తినడము.
పసిపిల్లలు వాళ్ళకి ఏం తెలియదు. టైం అయితే అన్నం కావాలి, నీళ్ళు కావాలి, వాష్రూమ్ వెళ్ళాలి, మూడైతే తప్పవు కదా.
ఇంకా అక్కనే ఉండి ఇంకేమొద్దులే అమ్మా, ఇంకా అక్కడ వస్తే నా ఇద్దరు పిల్లలు ఆగమవుతారు, నువ్వు పిల్లల్ని తీసుకొని ఉండు, ఇంకా
సేమ్ ఆపరేషన్ టైం లాగానే ఇప్పుడు కూడా నేనే కాంప్రమైజ్ అయినా.
బేబీని అయితే తీసుకొని మేము వెళ్తామని.
ఈ టైంలో యాక్చువల్లీ మదర్ ఉండాలి పక్కన, కానీ నా పిల్లల కోసమే కదా, ఎవరికేం చెప్పలేము.
అవును, వాళ్ళకు కూడా అవసరం, వాళ్ళని కూడా చూసుకోవాలి కాబట్టి ఇంట్లో ఏం లేకుండా 3 పూటలు తిని కొంచెం ఉంటారు కదా ఇంట్లోనే.
వాళ్ళు కూడా ముఖ్యం.
సో ఇక ఇక్కడైతే చూడండి అన్నీ తెచ్చుకున్నాము, బట్టలు కూడా ఇక్కడ. మళ్ళీ 2 అవర్స్ అంటే ఇంకా పొయ్యి రావడం ఎందుకని ఇక కొత్త బకెటు లోటా తెచ్చుకొని స్నానం చేసుకున్నాం. ఎట్లనట్లా మేనేజ్ అయితే చేసుకున్నాము. రూమ్ అయితే బాగుంది, 2 బెడ్లు ఉన్నాయి, ఇంకా బేబీదే ఉంది. ఇంకా ఏమంటారు ఏంటి అనేది అయితే చూపిస్తాను. మీరందరు కూడా ఏమంటారు పాయింట్స్ లో రావాలని అయితే కోరుకోండి. సో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా మీకైతే అప్డేట్ ఇస్తాము.
ఎందుకు చిన్నపిల్లలకి అది కామనే జాండీస్ అనేది.
ఎంత కామన్ అయినా అట్లా పిల్లల్ని మనం అట్లా చూడలేం కదా, ఏదైనా పేరెంట్స్ అన్న వాళ్ళు
పుట్టుక వలన పరీక్ష ఏమంటారు, మా పెద్ద అబ్బాయి కూడా పెట్టాము కానీ ఏమో
ఎంత పెద్ద ఆయనకు పెట్టినా ఏం చేసినా ఆ టెన్షన్ అనేది ఉంటూనే ఉంటుంది ఎవరికైనా.
ఉంటుంది.
ఆ ప్లేస్లో వాళ్ళని అట్లా చూడడము, పాపం వాళ్ళు.
టెస్ట్ అంటే భయం అవుతుంది.
అవును, ఆ బ్లడ్
బ్లడ్ తీస్తే అది పట్టుకుంటారమ్మా పిల్లలకి.
నిన్నటి నుంచి 4 టైమ్సా, 1 2 3
రెండు ఇది మూడోసారి ఇప్పుడు.
పాపం.
ఆల్రెడీ అప్పుడు ఎన్నిసిలో ఏం చేసిరో ఇక ఆ దేవుడు ఎరుక, వాళ్ళకి ఎరుక. ఎన్ని చేతికి ఉన్నాయి.
అవును, అన్నీ మీ బ్లడ్ తీసినాయి పాపం. దేవుడు ఇచ్చేసినప్పుడు ఎందుకు ఇవన్నీ పరీక్షలు పెట్టాలో.
ఎవరైనా మాకు పెద్దోళ్ళు కూడా లేరు ఎక్కడైనా అక్కడికి వెళ్ళాలని పట్టుకో.
అవును,
ఈయనకు భయమే, నాకు అది చూసి కళ్ళు తిరిగి ఏడ పడిపోతా అని చెప్పి. అయినా నేను స్ట్రాంగ్ ఉండాలని అయితే ఉంటున్నా. ఇంకేం చేస్తాం, ఎవరు వస్తారు ఎవరు చూస్తారు. ఎక్కడున్నా ఈయన ఇక మా తమ్ముడు పాపం వాడు ఏం తెలియకుండా అన్నీ తెలిసినట్టు ఇక పోతున్నాడు, చేస్తున్నాడు,
ఇంకా ఎవరో ఒకళ్ళు ముందుకెళ్ళి చేస్తేనే అయిద్ది కదా. ఇంకా నేను అక్క కొంచెం ఏమంటారు భయం ఉన్న పక్కన పెట్టేసి కొంచెం ముందుకు వెళ్తాం. సో ఇంకా బావ అయితే కిందికి వెళ్ళారు.
చేసుకుంటున్నాడు.
ఇంకా రూమ్లో ఉండి ఉండి బెజారు వస్తుంది అసలు.
ఆయన ఫస్ట్ టైం ఇద్దరు పిల్లలకు టైంలో కూడా లేడు ఆయన ఇట్లా.
అవును, అసలు ఎప్పుడు హాస్పిటల్లో పడుకోలే, కానీ ఈ టైం ఈ బేబీ అప్పుడే
మొన్న 3 రోజుల పడుకోడు, ఉండడు. అట్లా సిచ్యువేషన్ తెచ్చింది ఆయన.
ఏదేమైనా తెచ్చింది. ఏదేమైనా మంచిగా అయితే ఉండాలని అయితే కోరుకోండి. సో నేను అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా ఏం తెచ్చారు, ఏం తిన్నాము, ఇంకా రిపోర్ట్ ఏమొచ్చిందో అయితే చూపిస్తాను. కంటిన్యూ అయితే చూసేయండి, మళ్ళీ కలుస్తాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే అయితే శాంపుల్ అయితే ఇచ్చి వచ్చినాము. అసలు కిక్ అనలే మిక్ అనలే పాపము. సో ఇంకా రిపోర్ట్ అయితే 9:30 10 వరకు వస్తుంది అన్నారు. సో ఆ లోపు సార్ కూడా ఉంటారంట. సో అప్పుడైతే మనం చూద్దాము ఏమంటారు ఏంటి అనేది. సో ఇక్కడైతే రిపోర్ట్స్ కోసం అయితే వచ్చాను. ఇందాక వస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాను, ఇప్పుడైతే వచ్చాను. ఒక 5 minutes అన్నారు. సో ఇప్పుడైతే రిపోర్ట్స్ అయితే తీసేసుకొని సార్కి అయితే ఒకసారి చూపించుకొని ఏమంటారో మనం అయితే చూద్దాం. ఓపీ అయితే నడుస్తూనే ఉంది, చాలామంది ఉన్నారు. సో రిపోర్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. బావ అయితే డిన్నర్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారు. రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. రిపోర్ట్స్ అయితే బావ అయితే చూపిస్తానని అయితే వెళ్ళారు. ఈ ఫుడ్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే పైకి తీసుకెళ్తున్నా. సో ఇంకా బావ వస్తే తెలుస్తుంది సార్ ఏమన్నారు ఏంటి అనేది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రిపోర్ట్స్ అయితే చూపించాము డాక్టర్కి. సో నైట్ అయితే ఉండండి అన్నారంట. సో మార్నింగ్ అయితే చూద్దామన్నారు. సో ఇక్కడనే ఉన్నాము, వెళ్ళలేదు. ఇక్కడ మా బావ, అక్క ఫోన్ చూస్తుంది, నిద్ర రావట్లేదంట. సో పాయింట్స్ అయితే తగ్గాయి, 5 పాయింట్స్ వరకు తగ్గాయి. ఇంకా మార్నింగ్ వరకు చూద్దాము, చూసి చెప్తానన్నారంట. ఇది నా పక్క. ఇక్కడ విండో క్లోజ్ చేశారు ఎవరు. వావ్, విండో తీస్తే చల్ల గాలి. టైం అయితే 12 అవుతుంది, 12 దాటింది. నిద్ర రావట్లేదు అసలు ఈరోజు ఎందుకో. అక్క కూడా అదే అంటుంది, నాకు కూడా నిద్ర రావట్లేదని. చూడాలి ఇంకా ఎట్లానో అట్లా కళ్ళు మూసుకుంటే రేపు మార్నింగ్ సార్ వచ్చి ఏదో ఒకటైతే చెప్తారు. ఇంకొకటి ఏమంటారు, డిన్నర్ వచ్చేసి అక్క కోసం అయితే వెజ్ తీసుకొచ్చారు. కాజు కర్రీ, ఇంకా చపాతి, ఇంకా కాజు రైస్, ఒక సింగిల్ చికెన్ బిర్యానీ. సో నేను బావ బిర్యానీ తిన్నాము. ఇంకా అక్క రోటీ, ఇంకా కాజు కర్రీ, ఇంకా కాజు రైస్ అయితే తినేశారు. ఇంకా ఎప్పుడెప్పుడు మనకి మార్నింగ్ అయిద్దా అని ఉంది. సో ఇప్పుడైతే పడుకుందాం ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే కలుద్దాం. సో సార్ ఏమంటారు ఏంటి, సో రేపు ఎర్లీ మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తారా లేకుంటే మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు ఉండమంటారా అనేది రేపైతే చూద్దాం మనం. అప్పటి వరకు అయితే గుడ్ నైట్. సో రేపు మార్నింగ్ కలుద్దాం, బాయ్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అయితే లేచాము, బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చుకొని తినేస్తున్నాము. ఇప్పుడే కొంచెం బయటికి అయితే తీసి కొంచెం సేపు బయట అయితే ఉంచారు బేబీకి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే ఇంకా సార్ రౌండ్స్కి వస్తే తెలుస్తుంది ఏమంటారు ఏంటి అనేది. ఇంకా పూరి ఇడ్లీ అయితే తెచ్చుకున్నా, తినేస్తాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకున్నాము. సో డాక్టర్ అయితే రౌండ్స్కి వచ్చేసి సో ఈవినింగ్ అయితే టెస్ట్ చేద్దాము, 24 అవర్స్ అవుతుంది కదా. సో మేమైతే మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తారేమో అనుకొని ఫిక్స్ అయి ఉండే. సో ఇక్కడైతే చూడండి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. సో ఫుడ్ అయితే అస్సలు అంటే అస్సలు మంచిగా అయితే లేకుండే ఫ్రెండ్స్. సో ఆ 2-3 రోజులు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. సో ఇక్కడైతే లంచ్ అయితే అయిపోయింది. ఏమైతే 6:45 ఏదో అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఏమంటారు, అక్క కొంచెం ఒక 4 అవర్స్ అయితే పడుకున్నారు, సో మంచిగా అట్లనే ఉండే. సో అక్క కూడా టైం దొరికి అయితే పడుకున్నారు. సో ఇప్పుడైతే లేచి ఎమ్మటే టీ అయినా కాఫీ అయినా కావాలంటే కిందికి అయితే వచ్చిన. ఇంకా శాంపుల్కి కూడా ఇప్పుడు కిందికి వస్తారు, సో అది కూడా చూపిస్తా. ఇంకా ఏమంటారు, కాఫీ అన్న టీ అయినా తీసుకొని అయితే మనమైతే వెళ్దాము. సో ఇక్కడైతే శాంపుల్ అయితే తీస్తున్నారు. ఇంకా రిపోర్ట్ 9 అవుతుందంట. సో ఇంకా రిపోర్ట్ అయితే కొంచెం పాయింట్స్ తగ్గితే మంచిగా ఉంటుందని అయితే చూస్తున్నాం. బేబీ అయితే ఏడుస్తున్నారు, ఇంకా చూడలేక ఇటు వచ్చేసిన.
శాంపుల్ అయితే ఇచ్చేసాము. చాలా అంటే చాలా ఏడ్చారు. ఇంకా రిపోర్ట్ వస్తే ఆ తర్వాత డిశ్చార్జ్ ఏంటి అనేది తెలుస్తుంది, ఎప్పుడు అనేది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే అయిపోయింది. అసలు గుబులు లేస్తుంది, ఎప్పుడు వెళ్ళిపోవాలి ఎప్పుడు వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. అసలు ఎంత నీట్గా ఉన్నా ఎంత ఉన్నా హాస్పిటల్ హాస్పిటలే అంటారు కదా. మా అక్క అయితే బేబీ దగ్గర ఉంది. చికాకు, చీదర, అసలు ఇరిటేషన్, అసలు డిప్రెషను, అసలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా అక్క బేబీని అయితే పట్టుకొని అయితే కూర్చుంది. ఇంకా రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోవాలని చూస్తుంది. ఏమైంది అక్క?
మాట్లాడే ఓపిక లేదు. పోయి రిపోర్ట్లు కనుక్కొని రా.
మాట్లాడనీకి ఓపిక లేదు, పోయి రిపోర్ట్లు కనుక్కొని రా అంట. ఇంకా మా బావ అయితే కిందికి వెళ్ళి ఉండే, బేబీ అయితే ఏడుస్తున్నారంట.
ఏడుస్తుండు.
పిచ్చులు వేస్తున్నాయి. ఇంకా అది ఏమంటారు, అరుంధతి సినిమాల పశుపతి సమాధి నుంచి బయటకు వస్తారు కదా, అట్లా వెళ్ళిపోవాలని ఉంది. ఏంది ఫ్రెండ్స్, ఎంత రూమ్
ఏ పో, 1.5 hour అవుతుంది రిపోర్ట్. పో.
ఎంత హాస్పిటల్ అయినా ఎంత నీట్గా ఉన్నా అసలు ఎక్కడ టచ్ చేసినా భయం వేస్తుంది. చేయగడగాలి, తినాలి, అబ్బా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. ఇంక పొయ్యి అయితే రిపోర్ట్లు అయితే చూసుకొని అయితే ఒకసారి అడుగైతే వస్తా. ఈమె ఇంకా చంపేటట్టే ఉంది నేను పోకపోతే. వీడే వీడు ఎప్పుడు ఆపుతాడా అని చూస్తుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు రిపోర్ట్ అయితే కొంచెం పాయింట్స్ నార్మల్గా అయితే రాలేదు. సో ఈరోజు నైట్ అయితే ఉండమన్నారు. సో రేపు మార్నింగ్ డిశ్చార్జ్ అన్నారు. ఇక్కడైతే ఒకసారి రేపు ఎర్లీ మార్నింగ్ డిశ్చార్జ్ చేసేస్తారు కదా, సో ఒకసారి సార్తో ఏమంటారు డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకుందామని అక్క అయితే బేబీని అయితే తీసుకుని వెళ్తున్నారు. సో నేను కూడా వెళ్తున్నా. ఇంకా ఫుడ్ కూడా ఏమంటారు స్విగ్గీలోనే చేసాము. సో చాలా అంటే చాలా 8 o'clock నుంచి వెయిట్ చేస్తున్నాం సార్ని కలవనికి. సో ఇప్పుడైతే పేషెంట్స్ లేరంట, బావ ఫోన్ చేస్తే వెళ్తున్నాము. సో మొత్తం ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళే టైంకి సార్ ఉండరు కాబట్టి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడిగి తెలుసుకుంటా అని అక్క అయితే వెళ్తుంది. సో కిందికి అయితే వెళ్ళి ఇంకా ఆలోపు ఫుడ్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఒక్క నైట్, ఇంకా మార్నింగ్ అయితే ఎట్టి పరిస్థితులు అయితే వెళ్ళిపోతాము. సో కిందికి వెళ్ళి సార్ ఏమన్నారు ఏంటి అనేది అయితే మళ్ళీ చెప్తాను.
ఫైల్ మర్చిపోయింది అక్క, మళ్ళీ ఫైల్ తీసుకురమ్మంటే తీసుకొని వెళ్తున్నాం. Meenakshi mother and child hospital, Balaji Nagar. Time అయితే 12 అవనికి వస్తుంది. ఈ టైంలో కూడా ఓపీ అయితే నడుస్తుంది. 6:37 నుంచి 12 వరకు నాన్ స్టాప్ ఓపీ అయితే నడుస్తూనే ఉంది. ఇక్కడైతే అక్క బీపీ అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇంకా ఫుడ్ కూడా వచ్చేసింది, బావ అయితే తీసుకుంటున్నారు. ఇంకా పైకి వెళ్ళి తినేసి ఒక 4 గంటలు కళ్ళు మూసుకుంటే ఇంకా మార్నింగ్ అయితే వెళ్ళిపోతాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫుడ్ అయితే వచ్చేసింది. పూరి, 2 ప్లేట్ ఇడ్లీ, జీరా రైస్. ఇంకా ఇప్పుడైతే తినేస్తాం. ఇంకా పడుకునేది ఏం లేదు. ఇంకా ఒక 4 గంటలు, ఒక 4-5 అవర్స్ ఇంకా ఉండి, ఒక 4 అవర్స్ ఇందులో ఉంటే కొంచెం మంచిగా ఉంటుందని, ఒక 2-3 పాయింట్లు తగ్గినట్టే కదా అని.
తినేసి వెళ్ళిపోతాం. ఆయన అది ఆ థెరపీ పెట్టించుకొని వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడైతే తినేస్తున్నా. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. టైం అయితే 4:40 అవుతుంది. ఇంకా లగేజ్ అయితే తీసుకొని కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. సో మళ్ళీ మార్నింగ్ ఏమంటారు 7 ఆ టైంకి అయితే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని, సో ఒక 1 hour 1.5 hour ముందే పోతున్నాం. ఇంకా కిందికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. టైం అయితే చూడండి ఎర్లీ మార్నింగ్ 4:40 అవుతుంది. అక్క అయితే బేబీకి అయితే ఫీడ్ చేస్తుంది. సో కిందికి అయితే వచ్చేస్తే ఇంకా నాకు ఉబ్బు ఆగక నేను కిందికి వచ్చేసిన. Meenakshi mother and child hospital laparoscopy and fertility centre. So ఇదే ఫ్రెండ్స్ మేము 2 రోజులు ఉన్న హాస్పిటల్, బాలాజీ నగర్ అనుకుంటా. వీళ్ళు ఇంకా రాలేదు కిందికి, నేను వచ్చి 10 minutes అయింది.
అవసరం.
చూడండి మా అక్క కూడా వచ్చేసింది. ఇంకా నైట్ అయితే ఒక్క నిమిషం కూడా పడుకోలే నేను, బావ ఇంకా అక్క. ఇంకా పడుకుంటే మళ్ళీ ఏమంటారు లేట్ అయిపోద్ది, మళ్ళీ ట్రాఫిక్ అయిపోద్ది అని కొంచెం మార్నింగ్ మార్నింగ్ అయితే. సో ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్ నుంచి అయితే బయలుదేరిపోయినా. ఇక్కడ అక్క అయితే చాయ్ ఇంకా మలై బన్ అన్నది కానీ చాయ్ దొరికింది, మలై బన్ అయితే లేదు. సో ఇదైతే అక్కకైతే ఇచ్చేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మలై బన్ క్రీమ్ బన్ లేదంటే ఉస్మానియా బిస్కెట్. ఇంకా నేను కూడా టీ అయితే తాగేస్తున్నా. ఇప్పుడు అక్క ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఇంకా అక్కడైతే బావ పిల్లల కోసము కేక్ స్లైస్లు అయితే తీసుకుంటున్నారు.
మళ్ళీ వచ్చేసాం ఫ్రెండ్స్, మా ఇంటికి మేము వచ్చేసాము. సో చాయ్లు అయిపోయినాయి, బిస్కెట్లు అయిపోయినాయి, లగేజ్ అక్కడనే ఉంది. ఈ బకెట్ వద్దంటే మా బావగారు అయితే తెచ్చుకున్నారు ఈ బకెట్. ఈమె చూడండి ఫ్రెండ్స్, రాగానే బ్లాంకెట్లు అయితే వేస్తుంది.
మిషన్ ఆన్ చేసేస్తా, ఏమైనా కష్టమా ఇది పనా?
బాలింతనా శాలింతనా కామెంట్ చేయండి.
ఏం చెయ్యండి ఫ్రెండ్స్, ఏం చేస్తాం.
సో ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా మమ్మీ లేకుండా అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండే 2-3 రోజులు. అసలు గుండెకి మనశ్శాంతి లాగా ఉండే. సో ఇంక రేపటి నుంచి మళ్ళీ మీకు ఆ బోరింగ్ మొహం అయితే కనిపిస్తుంది వీడియోస్లో. సో చూసేయండి. ఈ వీడియో ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా. సో మా అమ్మ లేకుండా హాస్పిటల్లో ఎట్లా గడిచింది ఏంటి అనేది అయితే తీశాను. సో కష్టం అనేది వస్తుంది, కష్టంలో నుంచి బయటకు వచ్చేస్తాం కదా. సో ఇది కూడా ఒక చిన్న కష్టమే అనుకున్నాం, కష్టం నుంచి బయటకు అయితే వచ్చేసాం. సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు అయితే వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.